Praise the Lord. Good morning. సజీవుడైన దేవుని మహాకృపను బట్టి తన అత్యంత కృపలో, తన అత్యంత కనికరము చొప్పున మనల్ని ప్రతిరోజు తన రెక్కల చాటున భద్రపరుస్తూ తన ప్రేమను, తన కృపను, తన కనికరాన్ని, తన శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తూ మనల్ని నడిపిస్తున్న ఆ ప్రభువు ప్రభువైన యేసుక్రీస్తు. ఆ ప్రభువు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే, నీవు ఒకవేళ ఎక్కడ తప్పిపోతావేమోనని చెప్పేసి, నీవు ఎక్కడ లోకంలో కలిసిపోతావేమోనని చెప్పేసి, తాను చేసిన సిలువ బలియాగము నీ ద్వారా నిర్లక్ష్యము చేయబడి ఒకవేళ నీవు తప్పిపోయి నరకపు అంచులోకి వెళ్ళిపోతావేమోనని చెప్పేసి ఆ ప్రభువైన యేసుక్రీస్తు నిరంతరము తన ప్రేమ చేత, తన కృప చేత, తన కనికరము చేత, ముఖ్యంగా తన స్నేహ బంధము చేత ప్రతినిత్యము నిన్ను ఆయన నడిపిస్తూ తన యొక్క కృపను కనికరాన్ని నీ మీద కనపరుస్తూ ముఖ్యంగా నీవు నడవవలసిన మార్గాన్ని ప్రతిరోజు నడిపిస్తున్నాడు అంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు, నిన్ను ఎంతగా స్నేహిస్తూ నీ యొక్క స్నేహాన్ని ఆయన పొందుకొని తన స్నేహాన్ని నీకు అందించి ఆయన సరియైన మార్గంలో, సక్రమమైన మార్గంలో నడిపించి ఆ సజీవంగా జీవించే నిత్య రాజ్యమైన పరలోక రాజ్యానికి ఆయన చేర్చాలని ఎంతో ప్రయత్నిస్తూనే తన ప్రయాసను తాను తన ప్రేమను పంచిపెడుతూ నిన్ను నడిపిస్తున్నాడు అంటే ఆయన నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. అందుకనే కావచ్చు ఆ సజీవుడైన దేవుడు ప్రతిరోజు తన ప్రేమను, తన యొక్క కృపను నీ మీద కనపరుస్తూ నిత్య రాజ్యానికి నడిపిస్తున్న దేవుడు నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో అని తెలియజేయడానికి మరొక శ్రేష్టమైన వాక్యముతో కూడిన వాగ్దానాన్ని ఆయన ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా నీ కోసము సిద్ధపరిచాడు. ఆ పరిశుద్ధ గ్రంథములో నుంచి అత్యంత శ్రేష్టమైన కృపను, ప్రేమను, తన ఆశ్చర్య కార్యాలను నీ జీవితంలో కనపరుస్తూ ఆయన ప్రతిరోజు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ నడిపిస్తున్న దేవుని మీద కనుక నీవు ఆధారపడి నీ సమస్త భారాన్ని, నీ వేదన, నీ సమస్య, నీ బాధ, నీవు కలిగి ఉన్న అనారోగ్యమును, కలిగి ఉన్న అప్పుల సమస్యను, కలిగి ఉన్న పాప బంధకాలు సమస్తాన్ని, నీ భారాన్ని ఆయన మీద మోపినట్లయితే, సమస్త భారములు యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడని సెలవిచ్చిన ఆ దేవుడే మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో నీ కోసం పంపించాడు. ఏమిటి ఆ వాగ్దానము అని ఎదురు చూస్తున్నావా? అయితే పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనాన్ని ఈ దిన వాక్యపు వాగ్దానంగా తెలుసుకుందాం. Please turn your Bibles, book of Hosea chapter 11 verse 4. Today's the main text and promise from the Holy Bible. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని.
ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లుగా నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టితిని. నిజమేనండి. ఇక్కడ దేవాది దేవుడు సృష్టికర్త, మనందరినీ తన రూపంలో తన పోలికలో చేసుకున్న దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో కొన్ని శ్రేష్టమైన మాటలు నీకోసం పంపిస్తే ఏమంటున్నాడంటే, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధము చేత నేను వారిని బంధించి ఆకర్షించితిని. నిజమేనండి. దిక్కు లేని స్థితిలో, దిగజారిన స్థితిలో, దౌర్భాగ్యపు స్థితిలో, దిగంబరులుగా, దౌర్భాగ్యులుగా, పాపంలో, లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తున్న మనల్ని ఆయన ప్రేమించి తన స్నేహాన్ని మనకు చూపించి ఆయన మనల్ని ఆకర్షించాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు సలిపిన మన కోసము త్యాగపూరితంగా తను అర్పించుకున్న తన జీవితము ద్వారా ఆయన మనల్ని స్నేహ బంధము చేత తండ్రి అయిన దేవుడు ఆకర్షించాడు. ఎందుకు ఆకర్షించాడంటే తన రూపము నీలో ఉంది, తన జీవము నీలో ఉంది, తన మహిమ నీలో ఉంది, తన యొక్క సమస్త ఉద్దేశాలు నీలో ఉన్నాయి కాబట్టే ఆయన నిన్ను స్నేహించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా నిన్ను ఆయన ఆకర్షించి ఏ విధంగా నిన్ను స్నేహిస్తున్నాడో, ఏ విధంగా లోకంలోకి వెళ్లకుండా, పాపంలోకి వెళ్లకుండా, సాతానుగాడి ఉచ్చులోకి వెళ్లకుండా నిన్ను ప్రతినిత్యము ప్రతి క్షణము తన ప్రేమ చేత, తన ఆత్మ చేత నింపుతూ ప్రొటెక్ట్ చేస్తున్న ఆ దేవుడు తన స్నేహాన్ని నీకు చూపించి ఆయన తన రాజ్యంలోకి ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా ప్రతిరోజు ఆకర్షిస్తున్నాడు. అది కూడా ఉదయకాల సమయపు వాగ్దానాల ద్వారా కావచ్చు. నీవు కలిగి ఉన్న పరిస్థితుల మధ్య కొట్టబడుతున్న సందర్భంలో ఎన్నో సందర్భాల్లో ఈ వాక్యమే కదా నిన్ను ఆకర్షించింది, ఈ వాక్యమే కదా నిన్ను బలపరిచింది, ధైర్యపరిచింది. మర్చిపోయావా ప్రియ దేవుని బిడ్డ? అయితే విను, నీవు మర్చిపోతున్నావేమో దేవుడు నీ పట్ల చూపిన ఆ స్నేహ బంధాన్ని, దేవుడు నీ పట్ల కనపరిచిన ఆ ప్రేమను నీవు మర్చిపోయి నిర్లక్ష్యంగా నీవు జీవిస్తున్నావేమో. కానీ విను, ఆ నిత్య రాజ్యానికి అర్హత నీకు అనుగ్రహించాలని ఆ సజీవుడైన దేవుడు ప్రతి క్షణము తన స్నేహాన్ని, తన ప్రేమను, తన కృపను నీ పట్ల కనపరుస్తున్నాడు. బిడ్డ ఎంతగా కనపరుస్తున్నాడు అంటే, ఒకడు మనుషులను తోడుకొని పోవు రీతిగా ఆయన నిన్ను కూడా ఆ విధంగా నిత్య రాజ్యానికి నడిపించాలని, పరమపురానికి, పరమ రాజ్యానికి, నిత్యత్వానికి, ఆ పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆ ప్రభు అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి తన స్నేహాన్ని కల్వరి సిలువలో చూపించిన సిలువ బలియాగాన్ని ఒక్కసారి నీ కళ్ళ ఎదుట రక్తపు మాంసపు ముద్దగా ఆయన కల్వరి గిరిలో ఆకాశానికి భూమికి శాపగ్రస్తుడిగా నీ కోసము ఆయన ఆ విధంగా శాపగ్రస్తుడిగా నిలబడిన ఆ సిలువ గుర్తును, ఆ సిలువ కార్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నిన్ను ఎంతగా దేవుడు ప్రేమిస్తున్నాడో నీకు అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడంటే ఆయన నిన్ను బంధించి తన సన్నిధికి ఆకర్షించి ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తినంటున్నాడు. నిజమే, మనమందరం ఈ సర్వ మానవాళి సమస్తము పాపము అనే కాడి మీద బంధించబడి ఉంది. సాతానుగాడు పాపం అనే భారము మన మీద మోపి మనల్ని కదలలేని స్థితిలో, మెదలలేని స్థితిలో బంధించి వాడు కట్టి మనల్ని నిర్జీవులుగా చేసి నిత్య నరకానికి చేర్చాలని వాడు సంకల్పించాడు అపవాది అయిన సాతాను. కానీ ఆ కాడిని నజరేయుడైన యేసుక్రీస్తు 2024 సంవత్సరాల క్రితం సిలువలో కొట్టివేసినట్టుగా మనం చూస్తాం. కొట్టివేయడమే కాదు, నీ పాపము, నీ దోషము, నీ అతిక్రమము, నీ సమస్త భారములు ఆయన కొట్టివేసి మరణాన్ని సైతము ముళ్ళుగా విరిచి ఆయన మరణము మీద విజయాన్ని సాధించి నీ పాపపు కాడిని, నీ రోగపు కాడిని, నీ మరణపు కాడిని, నీ చీకటి కాడిని, సమస్త కాడిని ఆయన తొలగించి ఆ కాడిని తీసివేసి నీ ఎదుట ఆయన భోజనము సిద్ధపరచాడు. ఏమిటి ఆ భోజనం అంటే? ఇదిగో ఈ పరిశుద్ధ వాక్యం అనే ఆత్మీయ భోజనము. మన్నా అనే భోజనాన్ని ఆ రోజు 40 సంవత్సరాలు ఆ అరణ్య యాత్రలో వారిని దేవదూతల భోజనము చేత పోషించి నడిపించి నా దేవుడు ఈ దినాలలో నిజమైన సేవకుడిగా, నిజమైన దేవుని కుమారుడిగా, కుమార్తెగా, విశ్వాసిగా పిలువబడుతున్న నీవు ప్రతిరోజు ఈ వాక్యము ద్వారా భుజిస్తున్నావా? ఈ ప్రతిరోజు ఆత్మీయ ఆహారం ద్వారా నీవు తినాలి అని చెప్పేసే కదా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతిరోజు Calvary Good News for All Ministries ద్వారా, Praveen Velpula official అనే యూట్యూబ్ ద్వారా కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఏదో సోషల్ మీడియా ద్వారా నీతో మాట్లాడుతుంటే నువ్వెందుకు దేవుని సన్నిధిలో ఆ యొక్క భోజనాన్ని భుజించట్లేదు? ఆ సజీవుడైన దేవుడే, సృష్టికర్త అయిన దేవుడే ఆ రోజు ఏలియాకి ఆహారము లేని సందర్భంలో దేవదూత ద్వారా భోజనము పంపించి, ఈ ఆహారము తిని నీ ముందున్న యాత్రలో, ఆత్మీయ యాత్రలో 40 దినాల ప్రయాణము ఉంది అని ఏలియాకు భోజనం సిద్ధపరిచిన అదే దేవుడు ఈ రోజు ప్రతిరోజు ఉదయం ఈ వాక్యపు భోజనాన్ని సిద్ధపరిచి సేవకుల ద్వారా నీ యొద్దకు పంపిస్తుంటే తినడానికి నిర్లక్ష్యంగా కనపరుస్తున్నావేమో. అయితే ఆ నిర్లక్ష్య ధోరణిని విడిచిపెట్టి నీ కోసము సమస్తాన్ని ఆకర్షించిన దేవుడు, నీ కోసం సిద్ధపరిచిన దేవుడు ఈ ఆత్మీయ ఆహారాన్ని ప్రతిరోజు సిద్ధపరుస్తుంటే నిర్లక్ష్యము చేయక ఎవరైతే దీవారాత్రములు దాన్ని ధ్యానిస్తారో వారు నిజంగా ధన్యుడు అని చెప్పేసి కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలో చెప్పబడుతుంది. మరి ఆ భోజనాన్ని నిత్యము నిరంతరము సమయం దొరికినప్పుడు అలా భుజిస్తున్నావా? నిర్లక్ష్యం చేస్తూ పక్కన పెట్టేసి లోక సంబంధమైన పాప సంబంధమైన వాటి వైపు అడుగులు వేస్తున్నావు? అయితే విను, ఎవరైతే దేవుని సన్నిధికి విశ్వాసముతో వచ్చి దేవుని సన్నిధిలో తన ప్రేమను దేవుని ద్వారా పొందుకోవాలని ఆశపడుతున్నారో వారికి దేవుడు భోజనాన్ని సిద్ధపరుస్తాడట. ఆ భోజనాన్ని తినాలని ప్రభువైన యేసుక్రీస్తు మన కోసము ప్రతిరోజు హృదయం అనే తలుపు యొద్ద కొట్టి తట్టుచున్నాడు. ఎవరైతే నా స్వరము విని నా తలుపు తెరిచి హృదయం అనే తలుపు తెరుస్తారో వారి యొద్దకు వచ్చి వారితో భోజనము చేస్తాను, వారితో నివసిస్తానని చెప్పిన దేవుని వైపు కనుక నీవు నడుస్తూ నీ జీవితాన్ని తన చేతుల్లో పెట్టి తనతో అడుగులు వేస్తూ నీ స్నేహాన్ని మరింతగా బలోపేతము చేసుకుంటూ పటిష్టపరుచుకుంటూ ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, సహవాసంలో, రొట్టె విరుచుటలో, సంఘపు పరిచర్యలో కొనసాగుతున్నట్లయితే ఆ ప్రభువైన యేసుక్రీస్తు నీ కోసం చేసిన ఆ సిలువ బలియాగము ఎంతో గొప్పదిగా అనేకులకు తెలియజేసిన దానివవుతావు, తెలియ చేసిన వాడవుతావు. కనుక నిర్లక్ష్యం చేయక ఆ స్నేహ బంధాన్ని నీ కోసము కనపరుస్తున్న దేవుని ప్రేమను ప్రతిరోజు అంగీకరించు, వాక్యాన్ని ధ్యానించు, ప్రార్థన చేయి. దేవుని కోసం అనేక విషయాలు సువార్త అవకాశం దొరికినప్పుడల్లా ప్రకటించి నిత్యత్వానికి అనేకులను కనుక నువ్వు పరిచయం చేసినట్లయితే వారు ఆ పాపం అనే కాడి నుండి, లోకం అనే కాడి నుండి, మరణం అనే కాడి నుండి, చీకటి బంధకాలనే దౌర్భాగ్యపు దిగజారిన స్థితి అనే బంధకం అనే కాడి నుంచి వారు విడిపించబడి నిత్యత్వానికి అర్హులుగా, అర్హత సాధించిన వారిగా నీ ద్వారా దేవుడు వారిని ఆకర్షించడానికి తన ప్రణాళిక సిద్ధపరిచాడు. ఆ ప్రణాళిక సిద్ధపరిచిన నీవు ఆత్మీయ నేత్రాలు తెరుచుకొని మనోనేత్రాలు తెరవబడి ఆ ప్రభు వాక్యాన్ని గ్రహించి అనేకులకు పరిచయం చేస్తావు కదా. అట్టి దేవుని యొక్క మహాకృప ఆ సజీవుడైన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీ వాక్యాన్ని ఆకర్షించి ప్రభువా నీవు పంపించిన వాక్యాన్ని స్వీకరించారో వారు దీవించబడుదురు గాక. వారిని ఆశీర్వదించండి, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చి నీ స్నేహాన్ని, నీ యొక్క ప్రేమను, నీ కృపను వారు పొందుకొని నీ రాజ్యములో నిత్యత్వము నిరంతరము జీవించే కృప ఎంతమంది బిడ్డలైతే నూతనంగా నీ మాటలను ఆకర్షించబడి విన్నారో వారు దీవించి వారిని నీ రాజ్యానికి హక్కుదారులుగా చేసి మీరే మహిమ పొందమని. ఈ దినము పనులు, ప్రయాణాలు ప్రతి ఒక్కరూ ఎవరైతే ప్రారంభిస్తున్నారో వారికి విజయం అనుగ్రహించి ఆది నుంచి అంతవరకు అధ్యక్షత వహించి మీరే మహిమ పొందమని, ఈ దినమంతా తోడుగా ఉండమని, ముఖ్యంగా ఈ దినము చేయబోయే ఎంతమంది బిడ్డలకైతే నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని, ముఖ్యంగా వివాహ సంవత్సరం అనే దయా కిరీటాన్ని అనుగ్రహించావు, వారిని నిండారుగా ఆశీర్వదించి ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా దీవించి మీరే మహిమ పొందమని, స్నేహ బంధము చేత ఆకర్షించి నిత్యత్వములో నిరంతరము ఈ వాక్యం అనే ఆహారాన్ని సిద్ధపరిచిన యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News for All Ministries ద్వారా వస్తున్న ప్రతిదిన వాగ్దానాలను స్వీకరించండి, అనేకులకు పరిచయం చేయండి. ప్రార్థన చేయడం మర్చిపోద్దు. ఈ దినము ప్రయాణము చేయవలసి ఉంది. పాస్పోర్ట్ విషయంలో ప్రార్థన చేయండి. అంతేకాకుండా జర్నీ విషయమై ప్రార్థించండి. ముఖ్యంగా అనేకమైన పాటలు మనం రాసి పెట్టాము. దేవుని మహాకృపను బట్టి నూతన సంవత్సరంలో విడుదల చేయడానికి ప్రయత్నిస్తున్నాం, ప్రార్థిస్తున్నాము. జ్ఞాపకం చేసుకోండి. Have a blessed day. Good morning. Shalom. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.